బాహ్య పుష్పాలతో పాటు అంతర పుష్పాలను కూడా భగవంతునికి సమర్పించవలెను. అష్టవిధ అమృత జ్ఞాన పుష్పములు. అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహం సర్వభూత దయా పుష్పం క్షమాపుష్పం విశేషతః శాంతి పుష్పం తపఃపుష్పం ధ్యాన పుష్పం తథైవ చ సత్యమష్టవిధం పుష్పం శ్రీ సద్గురో ప్రీతికరం భవేత్. ఈ శ్లోకం యొక్క భావము ఏమనగా, అహింస, ఇంద్రియ నిగ్రహము, సర్వభూత దయ, క్షమ, శాంతి, తపస్సు, ధ్యానము, సత్యములను ఈ ఎనిమిది పుష్పములు శ్రీ సద్గురు భగవంతునికి ప్రీతికరమైనవి. ఇంకా కొంచెము వివరణ తెలుసుకుందాము. అహింస అనగా అహింస పరమో ధర్మ అని వేదమాత ప్రవచనం. శరీర మనో వాక్కులతో ఏ ప్రాణినైనను బాధింపకుండుట. రెండవది ఇంద్రియ నిగ్రహము, బాహ్యేంద్రియములను అంతరేంద్రియములను నిగ్రహించవలెను. మూడవది సర్వభూత దయా, శరీర మనోవాక్కులతో సకల భూతములను తనవలెను చూడవలెను. నాలుగు క్షమ, కష్టసుఖములను లాభ నష్టములను సమానంగా ఓర్పు కలిగి అనుభవించవలెను. ఐదు శాంతి, మానవుని స్వరూపమే శాంతి, ఎల్లప్పుడూ ఆత్మవిధుడై శాంతిగా నుండవలెను. ఆరు తపస్సు, బహిర్ముఖమయ్యే ఇంద్రియ మనోబుద్ధులను అంతర్ముఖము చేసి ఆత్మయందు లయింపచేయుటయే తపస్సు అనబడుతుంది. ఏడు ధ్యానము, మనస్సును ఆత్మయందు నిలిపి అన్యమైన వానిని గురించి చింతించక ఉండుటయే. ఎనిమిది సత్యము, సత్యమునే పలుకుము, అబద్ధమాడకుము, బ్రహ్మమే సత్యమైనది, భగవంతుడు అవినాశి జ్ఞానస్వరూపుడు. ఓ ముముక్షువులారా, అష్టవిధ అమృత జ్ఞాన పుష్పములను ఆచరయని ఆచరణయనడి దారముతో మాలగా చేసి అలంకరించుకొని శోభించండి. ఓం తత్సత్. సదా భగవత్ సేవలో సద్గురు రూపరహిత అహింసా యోగీశ్వర వీరధర్మజమాత ఆశ్రమము, గ్రామం కొత్తపల్లి, మండలం శంకరపల్లి, జిల్లా రంగారెడ్డి. ఈ వీడియో చూసినటువంటి భక్తాదులు అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం తత్సత్.